Janavari 10వ తారీఖు శుక్రవారం రోజున madyanam 1 తర్వాత simha రాశి వారికి jarigedi ide. ఖచ్చితంగా వీరికి జరిగే దానిని ఎవ్వరూ కూడా ఆపలేరు. అయితే simha రాశి వారికి jarigedi ఏమిటి, అలానే simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలానే ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఇక simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక simha రాశి వారు వీరు ఎక్కువగా మంచి భావాన్ని కలిగి ఉంటారు. దానికంటే ఎక్కువగా మంచి దాన గుణాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి అధికంగా శ్రమిస్తారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా simha రాశి వారు ఎప్పుడూ కూడా గంభీరమైనటువంటి మనస్తత్వంతో ఉన్నట్లుగా కనిపిస్తారు. కానీ వారు గంభీరమైనటువంటి వ్యక్తులు కాదు. ఈ simha రాశి వారు చాలా మంచి వ్యక్తులు. అంటే వీరు గంభీరమైనటువంటి వ్యక్తుల్లా కనిపించిన అప్పటికీ వీరు చాలా సున్నితత్వమైనటువంటి మనస్తత్వులు అని చెప్పుకోవచ్చు. సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల పట్ల ప్రేమానురాగంతో ఉంటారు. వీరిని నమ్మిన వారిని ఎట్టి పరిస్థితుల్లో మోసం చేయరు. అంతేకాదు simha రాశి వారిని దగ్గర నుండి చూసినటువంటి వారు ఎవ్వరూ కూడా వీరు కోపిష్టి వారు అని, అలానే వీరు గంభీరత్వులు అని ఎవ్వరూ కూడా అనరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు simha రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరుల పట్ల ప్రేమానురాగాన్ని కలిగి ఉంటారు. ఇతరుల పట్ల ఎప్పుడూ కూడా మంచి భావాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క simha రాశి వారు. అలానే వీరు ఎప్పుడైనా ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా అది చేసే అంత వరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా ఒక గట్టి పట్టుదలతో మంచి నమ్మకంతో ముందుకు సాగిపోతారు. కష్టాన్ని నమ్ముకుంటారు. వీరు కష్టపడి పైకి ఎదిగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే అతి చిన్న వయస్సు నుండే వీరు ఎక్కువగా కష్టాలు చూడటం వల్ల కష్టం విలువ వీరికి అధికంగా తెలుసు. అదేవిధంగా simha రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో నుండి కష్టం తొలగించుకోవటం కోసం అంతేకాదు simha రాశి వారు అధికమైనటువంటి తెలివిని కలిగి ఉంటారు. అంటే వీరి యొక్క రహస్యాలను ఇతరులతో అంత ఈజీగా చెప్పుకోరు. వీరు అందరినీ అంటే నమ్మినట్లుగానే మంచిగా ఉన్నట్లుగానే చూస్తారు. కానీ వారి లోపల ఎలా ఉంది అంటే వీరి గురించి వారు మంచి చేస్తారా, వీరికి వారు చెడు చేస్తారా అనేటటువంటి దాన్ని ఆలోచిస్తారు. ఒక్కొక్కసారి simha వారి యొక్క కళ్ళు, నోరు, ముక్కు, చెవులు ఒకేసారి పనిచేస్తూ ఉంటాయి. అలా ఎక్కువగా తెలివితేటలతో ఆలోచించేటటువంటి వ్యక్తిత్వం simha వారిది. simha అంటేనే వీరు ఏదైనా సరే ఒకసారి పట్టు పట్టారే అంటే తప్పకుండా దానిలో విజయం వచ్చేంత వరకు కష్టపడుతూనే ఉంటారు. సింహంలాగా గర్జించే సింహంలాగా ఉంటాయి వీరి యొక్క ఆలోచన విధి విధానాలు. ఇలా వీరికి అన్నీ కూడా మంచి వ్యక్తిత్వం అన్నీ కూడా బాగుంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అధికమైనటువంటి కోపం ఉంటుంది, కానీ అది ఎప్పుడు బయటికి రావాలో అప్పుడు వస్తుంది. అనవసరంగా మాత్రం వీరు అస్సలు కోపపడరు అని చెప్పుకోవచ్చు. అనవసరమైనటువంటి కోపం అనేది వీరిలో ఉండదు. అవసరం ఉంటేనే వీరు ఎవరిని ఏమీ అనరు. కానీ వీరిని ఎవరైనా ఒక్క మాట అన్నా సరే వీరు పడరు. ఎందుకంటే వీరు ఎవరిని ఏమీ అనరు కాబట్టి వీరిని ఎవరైనా ఏమైనా అన్నా సరే అసలు ఊరుకోరు. కనుక ఈ యొక్క simha వారు చాలా తెలివిని కలిగి ఉంటారు. అలానే ఈ simha వారికి Janavari 10వ తారీఖు శుక్రవారం రోజున ఒక నూతనమైనటువంటి వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి వల్ల వీరి జీవితం అనేది అద్భుతంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఆ వ్యక్తి కారణంగా వీరు చాలా సంతోషంగా కూడా ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇలా ఎవరైతే అంటే simha వారు ఉన్నారో ఒక అదృష్టం ఎదురవుతుంది. అనుకున్న కార్యాలు ఏదైతే చేపట్టారో అందులో విజయం కలుగుతుంది. కాకపోతే మీకు అంటే కొన్నిసార్లు కొన్ని గ్రహాల యొక్క చెడు ప్రభావం వల్ల లేదా గ్రహాలు మీకు అనుకూలించకపోవటం వల్ల మీరు తలచినటువంటి కార్యాలలో కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే విద్యార్థులకి కూడా కొంత నెగిటివిటీగా కనిపిస్తుంది. అంటే పనిలో శ్రమ భారం పెరుగుతుంది. అంటే వీరు ఇది అంటే ఏదైనా నూతనంగా లేదా పోటీ పరీక్షలు రాసే క్రమంలో అలా పోటీ పరీక్షలు వంటి వాటిల్లో కొంత నెగిటివ్ ఎనర్జీ అంటే మీకు ఈ సమయంలో మీ అంటే ఆరోగ్యం అనేది సహకరించకపోవచ్చు లేదా పోటీ పరీక్షల్లో అనుకున్నంత ఫలితాలు రాకపోవచ్చు. ఈ సమయంలో మీరు ఎంత కష్టపడినా సరే కొంత ప్రతిఫలం కూడా అంటే నెగిటివ్గా మీరు ఊహించినంత ఉండకపోవచ్చు. ఎంతో శ్రమ పడితేనే తప్ప విజయం అనేది లేదు. అదేవిధంగా వ్యాపారస్తులకి కొంత ఈ సమయం మీకు కొంత నార్మల్గా ఉంటుంది. మీరు ఊహించిన విధంగా ఫలితాలు ఉండకపోవచ్చు, ధనం రాబడి ఉండకపోవచ్చు. అలానే simha వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగం చేసేటటువంటి వ్యక్తులకి ఆఫీస్లో కొలీగ్స్తో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీకు అనవసరమైనటువంటి విషయాలలో అస్సలు కూడా తలదూర్చకూడదు. అవసరాన్ని బట్టి మెదులుకోవాల్సి ఉంటుంది. అవసరం మేరకు మాత్రమే మీరు ఇతరులతో మాట్లాడవలసి ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల్లో మీకు అవసరం లేని విషయాలలో మాట్లాడడం వల్ల మీకు ఆ విషయంలో కొద్దిగా అంటే నెగిటివిటీ కూడా ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కనుక ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కానీ కొంతమంది simha వారికి మాత్రం ఈ సమయం అనుకూలంగా ఉంది, గ్రహాల అనుకూలత ఉంది. కొంతమందికి నెగిటివిటీగా ఉన్నా మరి కొంతమందికి మాత్రం గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరికి అనుకూల ఫలితాలు వస్తాయి, అనుకూల పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా simha వారు ఎవరైతే ఉన్నారో వీరికి మధ్యాహ్నం తరువాత శుభ గడియలు అనేవి రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ శుభం అనేది ఖచ్చితంగా మీకు మధ్యాహ్నం తర్వాత జరుగుతుంది. అయితే ఏదో ఒక శుభవార్త మిమ్మల్ని చాలా సంతోషపరుస్తుంది. అది ఏ రకమైనటువంటి వార్త అయినప్పటికీ అంటే మీకు మాత్రం శుభవార్త అనేది వస్తుంది. కనుక simha వారికి ఈ సమయంలో అనుకూలంగా, కొంతమందికి అనుకూలంగాను, కొంతమందికి మధ్యస్థమంగాను, కొంతమందికి ప్రతికూలంగాను ఉంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, simha వారికి మధ్యాహ్నం తర్వాత మంచి శుభవార్త అయితే వస్తుంది. ఇక simha వారు గ్రహాలకి అంటే గ్రహాల అనుకూలత లేకపోవటం వల్ల కొంత నెగిటివ్ ఎనర్జీ ఎదుర్కొంటున్నారు. కనుక గ్రహాల అనుకూలత కోసం మీరు చేయవలసినటువంటి అంటే పూజ ఏమిటి అంటే నవగ్రహాల దగ్గర నువ్వుల నూనె దీపంని వెలిగించి నవగ్రహాలకి నల్లటి వస్త్రాన్ని మీరు నవగ్రహాలకి సమర్పించండి. ఇలా చేస్తే simha వారికి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. వీరి యొక్క గోచార ఫలితాలు అద్భుతంగా మారిపోతాయి. కనుక మర్చిపోకుండా simha వారికి ఈ విధంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.